నాయకుల మధ్య సుహృద్భావము చాలా మంచి చేస్తుంది ప్రజలకి. ముఖ్యంగా మనకి చేర్చున్నటువంటి కర్ణాటకలో చాలా కీలకం ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు. ఇక్కడ ఉండేటటువంటి తెలుగు ప్రజలు అక్కడ దాదాపు ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం మంది వివిధ ఉపాధి వివిధ రంగాల్లో, అంటే తెలుగు మూలాలు ఉన్నటువంటి వాళ్ళు వివిధ రంగాల్లో ఉపాధి పొందుతున్నారు. అక్కడ ఉండేటటువంటి రియల్ ఎస్టేట్ కావచ్చు, సాఫ్ట్వేర్ రంగంలో కావచ్చు, వివిధ పరిశ్రమల్లోని వ్యాపారంలోని తెలుగువారి ముద్ర స్ఫుటంగా ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. తెలుగు నిజానికి రెండో అధికార భాషగా అక్కడ ఆ అధికార భాషగా గుర్తించకపోయినప్పటికీ రెండో ఎక్కువ అత్యధికంగా మాట్లాడే భాషలో తెలుగు రెండో స్థానంలో ఉంటుంది కన్నడ తర్వాత. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి pawan kalyan అక్కడ ముఖ్యమంత్రి సిద్ధరామయ్య తోటి భేటీ అయ్యి కుంకీ ఫ్రెండ్షిప్కి ప్రాతిపదికగా నిర్మించారని చెప్పాల్సి ఉంటుంది. ఇటు ఆంధ్రప్రదేశ్లో చిత్తూరు జిల్లాలో కావచ్చు, శ్రీకాకుళం, విజయనగరం ప్రాంతాల్లో కావచ్చు, అడవుల్లో తిరిగేటటువంటి ఏనుగులు విచ్చలవిడి విహారం చేస్తూ ఆ ప్రజల నివాస ప్రాంతాలలోకి సైతం వస్తూ ఉంటాయి, అది ఆ పంటని ధ్వంసం చేస్తూ ఉంటాయి. దీంట్లో ని అరికట్టడం ఎలాగా? వీటిని హింసించలేరు, దారిలోకి తేలేరు, అదే సమయంలో ప్రాణ నష్టం లేకుండా ఉండాలి. దీనికి కుంకీ ఫ్రెండ్షిప్ అంటూ అక్కడ ఉండేటటువంటి, అంటే కర్ణాటకలో కొన్ని ఏనుగులు, అక్కడ నిజానికి కర్ణాటకలో ఆంధ్రప్రదేశ్ తోటి పోలిస్తే కర్ణాటకలో ఏనుగుల వీరవిహారం ఎక్కువగా ఉంటుంది. అందువల్ల అక్కడ కొన్ని ఏనుగులకి, అటవీ ఏనుగులకే ప్రత్యేకంగా మావటీలు శిక్షణనిచ్చి వాటికి అవసరమైనటువంటి, అంటే విధ్వంసంగా మందలు మందలుగా ఉండేటటువంటి ఏనుగు గుంపులు ప్రజల ఆవాసాలపైన పడినా లేదంటే పంట పొలాలపై పడి విధ్వంసం చేస్తున్న వైల్డ్ ఎలిఫెంట్స్ని దారికి తెచ్చేందుకు కొన్ని ఏనుగులకు శిక్షణ ఇచ్చి ప్రత్యేకంగా వాటి గుంపుల్లోకి పంపుతూ ఉంటారు. అవి వీటిని సంజ్ఞల ద్వారా లేదంటే బలవంతంగా కానీ ఈ ఏనుగులు వాటికి దారిలోకి తేవడము, తర్వాత వాటిని అవసరమైతే కనుక బంధించేందుకు, అదే సమయంలో కొన్ని సందర్భాల్లో ఏనుగులు గాయపడుతూ ఉంటాయి. వాటికి సాధారణమైనటువంటి గాయపడినటువంటి ఏనుగు దగ్గరికి ఎవరు వెళ్ళలేరు. వాటికి చికిత్సకు అవసరమైనటువంటి వాటిని సముదాయించడానికి ఈ కుంకి ఏనుగులు అంటే ట్రైన్ శిక్షణ ఇచ్చినటువంటి ఏనుగుల్ని ప్రయోగిస్తూ ఉంటుంది అటవీ శాఖ. ఆంధ్రప్రదేశ్కి సైతం చిత్తూరు జిల్లాలోని శ్రీకాకుళంలో వాడడానికి కుంకి ఏనుగుల్ని అక్కడ కర్ణాటకలో ట్రైనింగ్ చేస్తూ ఉంటారు. అక్కడ ఉండేటటువంటి అటవీ పర్యావరణ శాఖలు ఆ కుంకి ఏనుగుల్ని ఆంధ్రప్రదేశ్కి ఇచ్చేందుకు సిద్ధరామయ్య తోటి ఒక అవగాహనకు వచ్చారు. అదే సమయంలో శ్రీశైలంలోని, తిరుపతిలోని కర్ణాటకకు సంబంధించినటువంటి ఆశ్రమాలు లేదంటే కర్ణాటకకు సంబంధించినటువంటి భక్తులకి వసతి ఏర్పాట్లు చేయడానికి ప్రత్యేకంగా వాళ్ళు రిక్వెస్ట్ చేశారు. దాన్ని సైతము ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి ఏర్పాటు చేస్తామన్నారు. ముఖ్యంగా ఈ కుంకి ఏనుగులు అవసరమైతే ఆంధ్రప్రదేశ్కి, చిత్తూరు జిల్లాకి, శ్రీకాకుళానికి ఎక్కువగా ఉంది. వీటి ద్వారా విచ్చలవిడిగా వైల్డ్ ఎలిఫెంట్స్గా ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఏనుగులకి ఒక దారి చూపడము, అదే సమయంలో వాటి యొక్క ప్రజావాసాలపైన పడకుండా వీటిని దారి మళ్లించడం, వీటికి ఈ కుంకి ఏనుగుల సహాయాన్ని తీసుకుంటారు. వాటిని త్వరలోనే కర్ణాటక నుంచి ఆంధ్రప్రదేశ్కి ఇవి కుంకి ఏనుగులు రానున్నట్లుగా తెలుస్తుంది. ఈ సమయంలో అంటే గతంలోనే ఛత్తీస్గఢ్కి ఉత్తరప్రదేశ్కి సైతము కర్ణాటక నుంచి ఈ ఏనుగుల్ని ప్రత్యేకంగా పంపించారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ సైతం రాబోతున్నాయి. ఈ ఫ్రెండ్షిప్ అనేది భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్కి కర్ణాటకకి మధ్యన సుహృద్భావం ఏర్పడడానికి, ఇప్పుడు కర్ణాటక ప్రభుత్వం అయితే ఇతర రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి వాళ్ళని నియంత్రించడము లేదా తగ్గించడం ఎలాగా అంటూ ప్రైవేట్ సంస్థల్లో సైతం వాళ్ళకి అవకాశాలు లేకుండా కర్ణాటక ప్రాంత ప్రజలకే ఇవ్వాలని ప్రత్యేకమైనటువంటి ఆలోచన చేస్తున్నటువంటి నేపథ్యంలో అదే జరిగితే కనుక ఎక్కువగా నష్టపోయే వాళ్ళు తెలుగు ప్రజలే ఉంటారు. అందువల్ల ఇటువంటి రాయబారాలు లేదంటే సుహృద్ సంబంధాల వల్ల అటువంటి ఏర్పాట్లు జరగకుండా కొంత సంయమనం పాటించేందుకు సైతం ఒక అవకాశం ఉంటుంది. అందువల్ల వీళ్ళిద్దరి మధ్య పొలిటికల్ కెమిస్ట్రీ అనేది deputy C C M Pawan Kalyan అటు సిద్ధరామయ్య మధ్య కనిపించినటువంటి పొలిటికల్ కెమిస్ట్రీ అనేది ఆంధ్రప్రదేశ్కి కర్ణాటకకి ఒక మంచి చేస్తుంది అనేటటువంటి భావన రాజకీయ వర్గాల్లో వ్యక్తం అవుతుంది.